నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడబోతా ఉన్నాడా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు? ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తాను తీసుకున్న గోతులో తాను పడబోతా ఉన్నాడు? అసలు ఈ అంశానికి దారి తీసినటువంటి చర్చకు గల కారణాలు ఏమిటి? అసలు దీనికి వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటి అంశాన్ని చూస్తే, తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో బాలగంగాధర్ తిలక్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక పిటిషన్ అయితే కనుక దాఖలు చేశారు. మరి ఆ పిటిషన్ ఏదైతే ఉందో అది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిందా అంటే కాదు, అది పూర్తిగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించింది. అలాగే కూటమి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి మరో ముగ్గురు మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఈ బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి సంబంధం అనేటువంటి అంశంలోకి వెళ్లే ముందు ప్రధానంగా ఆ పిటిషన్లో కూడా ఆయన పేర్కొన్నటువంటి అంశాలు ఏమిటి అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఆనాటి ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన పైన కొన్ని కేసులు పెట్టారు. అలాగే ఆయనతో పాటుగా ప్రస్తుత క్యాబినెట్లో మంత్రులుగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి పైన, అలాగే పొంగూరు నారాయణ గారి పైన, అలాగే అచ్చెన్నాయుడు గారి పైన, అలాగే కొల్లు రవీంద్ర గారు, వీళ్ళ నలుగురు కూడా ప్రస్తుతం మంత్రులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఈ ఐదుగురు పైన కూడా కేసులు పెట్టినటువంటి పరిస్థితి. అయితే వీటిపైన గతంలో ఏదైతే గనక ఆ కేసులు నమోదైనాయో వాటిని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాటిపైన విచారణ జరుగుతూ ఉంది. అయితే ఆ విచారణ అనేటువంటిది సజావుగా సాగేటువంటి అవకాశం లేదు. కారణం ఏమిటి అంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏదైతే అధికారంలో ఉంది, మరి అందులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మరి మిగతా వాళ్ళు మంత్రులుగా ఉన్నారు. కాబట్టి అధికారులని వాళ్ళు ప్రభావితం చేస్తారు, లేదంటే దర్యాప్తు అనేటువంటిది సజావుగా జరగనీయకుండా అధికారులని కట్టడి చేసేటువంటి అధికారం వీళ్ళ దగ్గర ఉంది. కాబట్టి ఆ విచారణ అనేటువంటిది సజావుగా సాగేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ కేసులన్నీ కూడా హైకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరగాలి, దర్యాప్తు జరగాలి అని చెప్పేసి ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. అలాగే వాటితో పాటుగా ఈ విచారణలో క్రమంలో భాగంగా అధికారులు ఎప్పటికప్పుడు ఈ విచారణ ఏ విధంగా సాగుతోంది, దాంట్లో ఉన్నటువంటి అప్డేట్ ఏమిటి, ఎప్పటికప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ కేసు ఎంతవరకు ముందరికి వెళ్ళింది, ఎంత వేగంగా సాగుతోంది అనేటువంటివి హైకోర్టుకి తెలియజేస్తూ దానికి సంబంధించినటువంటి కేసు డైరీ ఏదైతే ఉంటుందో ఆ కేసు డైరీ కావచ్చు, లేదంటే గనక మిగతా అంశాలన్నింటినీ కూడా న్యాయస్థానం ముందు ఉంచాలి అని చెప్పేసి ఆ పిటిషన్లో ఆయన కోరడం కూడా జరిగింది. అయితే దీనివల్ల ఏమిటి జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి ఇబ్బంది, మరి ఆయన ఏ రకంగా తాను తీసుకున్నటువంటి గోతులో పడబోతా ఉన్నాడు అంటే, అసలు ఈ పిటిషన్ తాలూకు ఈ పిటిషన్లో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అంటే, ఈ రోజున ఆ బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఆ పిటిషన్ తాలూకు సారాంశం కూడా ఏమిటి అంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మరి ఎవరెవరి మీద అయితే కేసులు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అప్పటి సిఐడి అధికారులు నమోదు చేశారో అవన్నీ కూడా ఇప్పుడు ఆ సిఐడి ఆ విభాగాన్నే పూర్తిగా వ్యవస్థని కూడా కంట్రోల్ చేయగలిగేటువంటి పవర్ ఈ రోజున ప్రభుత్వానికే ఉంది కాబట్టి వాళ్ళు విచారణని సరిగ్గా జరగనివ్వరు. మరి ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, తమ పైన కేసులు ఉన్నటువంటి క్రమంలో అధికారుల్ని తమ గుప్పిట్లో పెట్టుకుంటారు. గతంలో ఎవరెవరైతే గనక అధికారులు కేసులు పెట్టారో ఆ అధికారులు కేసులు కూడా ఏ విధంగా పెట్టారు, అధికారులు అప్పట్లో కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు వచ్చి సిఐడికి ఫిర్యాదు చేయడం, మరి సిఐడి కేసును తీసుకుని అప్పట్లో వాళ్ళ మీద ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, నారాయణ గారి పైన కావచ్చు, కొల్లు రవీంద్ర గారి పైన కావచ్చు, వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తూ వచ్చారు. ఉదాహరణకు చూస్తే చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేటువంటిది నమోదు చేశారు. దానికి సంబంధించి అప్పట్లో ఉన్నటువంటి ఒక అధికారి ఆయన ఫిర్యాదు చేస్తే దానిపైన కేసు నమోదు చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి పైన మద్యం కేసు నమోదు చేశారు. అది కూడా ఏమిటి అంటే అప్పటి ఏదైతే బ్రేవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ రెడ్డి, మరి ఆ కార్పొరేషన్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి అధికారుల చేతనే సిఐడికి ఫిర్యాదు చేయించడం ఆనాటి ప్రతిపక్ష నేతలపైన, మళ్ళీ ఈ క్రమంలోనే సిఐడి వాళ్ళు కూడా మరి ఎలాగైతే ఫిర్యాదు వచ్చింది కాబట్టి వాళ్ళు కేసులు నమోదు చేయడం, ఆ తర్వాత అరెస్టులు చేసేటువంటి క్రమం, ఇవన్నీ కూడా అదేవిధంగా సాగినాయి. మరి అంతా కూడా ఎవరి డైరెక్షన్లో జరిగింది, ఎలా జరిగింది అంటే మరి ఖచ్చితంగా ఆనాటి ప్రభుత్వాధినేత జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే అనేటువంటిది అందరికీ తేటతెల్లమైంది. మరి ఆ కేసుల్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారిని కూడా 53 రోజులు జైల్లో కూడా పెట్టారు కదా. మరి అప్పట్లో ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు అందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన చేతుల్లో పవర్స్ ఉంటాయి కాబట్టి. ఈ రోజున మరి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి కూడా అదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అధికారులంతా కూడా వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంటారు, అధికారుల్ని ఏదైతే కనుక ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, వాళ్ళని పూర్తిగా కంట్రోల్లో పెట్టుకుని ఈ కేసులు అనేటువంటి వాటి విచారణ సజావుగా జరగనీయరు కాబట్టి ఇవన్నిటికీ విచారణ కూడా హైకోర్టు ఆధ్వర్యంలో జరగాలి అని చెప్పేసి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి. మరి బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే ఆయన స్వర్ణాంధ్ర అనేటువంటి పత్రికకి ఎడిటర్, అందులోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆప్తుడు కూడా, ఆయనకి ఎంతో సన్నిహితుడు కూడా. మరి ఎందుకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు అని చెప్తా ఉన్నాము, ఏ విధంగా అని చెప్తే, గతంలో ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో ఆనాడు ఏదైతే మార్గదర్శి పైన కావచ్చు, లేదంటే కనుక మూడు రాజధానుల పైన కావచ్చు, ఇలాంటి అనేక అంశాలు జగన్మోహన్ రెడ్డి ఏ ఏ అంశాలు అయితే తీసుకుంటా ఉన్నాడో వాటన్నిటిపైన కూడా మరి ఆనాటి ప్రభుత్వానికి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వాటిపైన ఆయన అనేక సభలు సమావేశాలు నిర్వహించారు అనేక జిల్లాల్లో. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఆనాటి CID మార్గదర్శి పైన కేసులు పెట్టినప్పుడు ఇదే బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి అనేక జిల్లాల్లో మార్గదర్శి మోసాలు అని చెప్పేసి సభలు సమావేశాలు పెట్టారు. మరి ఆ సభలు సమావేశాలకు కూడా ముఖ్య అతిథిగా వచ్చింది ఎవరు అంటే స్వయం ప్రకటిత మేధావి అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. మరి అక్కడే అర్థమైపోతా ఉంది కదా, మరి బాలగంగాధర్ తిలక్ అని చెప్పి ఆ స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సన్నిహితుడో, ఎంత ఆప్తుడో, మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆ కళ్ళల్లో ఆనందం చూడడానికో, ఆయన దగ్గర మెప్పు పొందడానికో మరి ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు ఎంతో గొప్పవి అని చెప్పి ప్రమోట్ చేసేందుకు సమావేశాలు జిల్లాలు జిల్లాలు పర్యటించి సమావేశాలు కూడా పెట్టాడు ఆయన. సో ఆ బాలగంగాధర్ తిలక్ గారు ఈ రోజున ఈ పిటిషన్ హైకోర్టులో దాఖలు చేశారు. ఏదైతే గనక చంద్రబాబు నాయుడు గారి పైన, ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి మరో నలుగురు మంత్రుల పైన విచారణ అనేటువంటిది ఈ ప్రభుత్వంలో సజావుగా జరిగేటువంటి అవకాశం లేదు కాబట్టి వీటిని హైకోర్టే విచారణ చేపట్టాలి, హైకోర్టు ఆధ్వర్యంలో విచారణ జరగాలి. ఈ కేసు డైరీ కావచ్చు, దీని రిపోర్ట్లన్నీ కూడా ఎప్పటికప్పుడు హైకోర్టుకి పోలీసులు అంటే CID పోలీసులు ఎవరైతే విచారణ చేస్తున్నారో వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఆ సబ్మిట్ చేసే దిశగా హైకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇవ్వండి అని చెప్పి ఆ పిటిషన్ దాఖలు చేశారు. కారణం ఏమిటి మరి ఈ రోజున ఆయన ఎందుకు ఇలాంటి పిటిషన్ దాఖలు చేయాల్సి వచ్చింది అంటే, ఎస్ దీని వెనకాతల కూడా జగన్మోహన్ రెడ్డే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే బాలగంగాధర్ తిలక్ అనేటువంటి వ్యక్తి చేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పిటిషన్ దాఖలు చేయించింది అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తోంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున వాళ్ళు చెప్తున్నది ఏమిటి, అధికారుల్ని కట్టడి చేసేటువంటి ఆ అధికారం, ఎందుకంటే ఈ అధికారి మా మాట వినట్లేదు అంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు, ఆయన ప్లేస్లో ఇంకొకళ్ళని తెస్తారు. మరి ఆ ట్రాన్స్ఫర్ అయినటువంటి అధికారికి మంచి పోస్టింగ్ ఇవ్వచ్చు, లేదంటే కనుక ఏ రకంగా పక్కన పెట్టేయాలంటే పెట్టేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా ఇదే కదా. కాబట్టి ఈ రోజున ఆ అధికారం అంతా కూడా ముఖ్యమంత్రి గారి చేతుల్లో ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతుల్లో అని ఎందుకంటా ఉన్నాము అంటే, ఈ రోజున ఇందాక మనం చెప్పుకున్నట్లుగా తాను తీసుకున్నటువంటి గోతులో తానే పడబోతున్నాననేటువంటి భయం జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉంది. ఆ అంశం ఇక్కడే రాబోతా ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి ఆ భయం పట్టుకుంది, దాని వెనకాతల కారణం ఏమిటి అంటే, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి పవర్స్ ఏమిటి, అధికారుల్ని కట్టడి చేయడం కావచ్చు, లేదంటే అధికారులు తన మాట వినేలాగా చేసుకునేటువంటి ఆ అధికారం ముఖ్యమంత్రి దగ్గర ఏమిటి ఉన్నది అని చూస్తే, APAR అంటే యాన్యువల్ పర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్ అనేటువంటిది ఒక కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అనమాట. ఇది ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారుల పైన ప్రభుత్వం ఒక రిపోర్ట్ని తయారు చేస్తుంది ప్రతి ఏడాది కూడా. ఆ రిపోర్ట్ ఆధారంగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ప్రమోషన్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇంక్రిమెంట్స్ కావచ్చు, లేదంటే వాళ్ళ పొజిషన్లో గ్రేడింగ్ పెరగడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ రిపోర్ట్ ఆధారంగానే ఏదైతే కనుక యాన్యువల్ పర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్ అనేటువంటిది ఉందో ఆ రిపోర్ట్ ఆధారంగానే ఐఏఎస్లకు కావచ్చు, ఐపీఎస్లకు కావచ్చు వాళ్ళ ప్రమోషన్లు అనేటువంటిది వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఏదైతే పొజిషన్స్ ఉన్నాయో ఆ పొజిషన్స్ కూడా చాలా అప్గ్రేడ్ అవుతూ ఉంటాయి. మరి ఈ రిపోర్ట్ని ఇచ్చేది ఎవరు అంటే ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఇక్కడ ముఖ్యమంత్రి లేకపోతే అధికారుల అనేటువంటి కొంత అనుమానం కూడా రావచ్చు. కానీ వాస్తవంగా ఏమిటి అంటే ఈ రిపోర్ట్ అనేటువంటిది గతంలో చూసుకున్నట్లయితే దశాబ్దాలుగా కూడా మొదటి నుంచి ఏదైతే మనకి ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో ఐఏఎస్లు అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ పైన రిపోర్ట్ తయారు చేయటం, దాన్ని పైనున్నటువంటి ఉన్నతాధికారులకి ఇచ్చేది ఎవరు అంటే చీఫ్ సెక్రటరీ. చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉంటారో ఆయన కూడా ఒక ఐఏఎస్ అధికారి. అందులోనూ సీనియర్ ఐఏఎస్లకే ఆ చీఫ్ సెక్రటరీ అనేటువంటి పోస్ట్ ఇస్తారు. కాబట్టి ఆ చీఫ్ సెక్రటరీలు అక్కడ ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు తాలూకు పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అని చెప్పి ఒక రిపోర్ట్ తయారు చేసి పైకి పంపుతూ ఉంటారు. ఆ రిపోర్ట్ ఆధారంగా మరి ఆ ఐఏఎస్ అధికారులకి, ఐపీఎస్ అధికారులకి ప్రమోషన్లు కావచ్చు, లేదంటే గనక వాళ్ళకి అప్గ్రేడింగ్ కావచ్చు, వాళ్ళ పొజిషన్లో అప్గ్రేడ్ అవ్వడం కావచ్చు, లేదంటే వాళ్ళకు వచ్చేటువంటి ఇంకేమైనా కూడా వాళ్ళకి ఇంక్రిమెంట్లో ఇంకేవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ రిపోర్ట్ ఆధారంగా వస్తూ ఉంటాయి. అయితే ఇవంతా కూడా చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఆయన తయారు చేసి కాన్ఫిడెన్షియల్గా పైకి పంపుతూ ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పవర్స్ అన్నింటినీ కూడా ఆయన తన చేతుల్లోకి, తన గుప్పిట్లోకి తీసుకున్నాడు. అంటే దానిపైన చీఫ్ సెక్రటరీ గారికి ఎలాంటి అధికారం లేకుండా అదొక కొత్త నిర్ణయాన్ని తీసుకుని ఆ నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ అధికారం చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి తన గుప్పిట్లోకి లాగేసుకున్నారు. దానికి సంబంధించి ఏదో జీవో కూడా విడుదల చేసినట్లున్నారు. అయితే దాన్ని తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఈ రోజున ఆయన పుట్టే ముంచబోతా ఉంది. అది ఆ విషయం ఆయనకు కూడా అర్థమైంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆ పవర్స్ తన చేతుల్లోకి తీసుకున్నాక మరి గడిచిన 5 ఏళ్లు ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఏ రకంగా పేట్రేగిపోయారు, ఏ రకంగా అసలు రూల్ బుక్ ఒకటి చెప్తా ఉన్నా, సర్వీస్ రూల్స్ ప్రకారంగా నడుచుకోవాలి అని చెప్పి న్యాయస్థానాలు చెప్తా ఉన్నా కూడా అడ్డగోలుగా ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఆడమంటే ఆ రకంగా ఆడుతూ అలాంటి నిర్ణయాలు తీసుకుంటూ, మరి ఏ రకంగా ఐపీఎస్ అధికారులు అయితే గనక కేసులు పెట్టి ప్రత్యర్థి పార్టీ నేతల్ని పూర్తిగా అణిచివేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లాగా ఎలా పనిచేశారనేటువంటిది కూడా గడిచిన 5 ఏళ్ళు తెలిసిందే. కారణం ఎందుకు అలా పనిచేయాల్సి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరి జుట్టు తన చేతుల్లో పెట్టుకున్నాడు. ఏమిటి అంటే వాళ్ళందరికీ సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ రిపోర్ట్లు మరి ఇవ్వాల్సినటువంటి ఆ అధికారం ఎవరి దగ్గర ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఆ కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్లో వాళ్ళ మీద మంచి రిపోర్ట్ వెళ్ళాలి, వాళ్ళకి అనుకూలమైనటువంటి రిపోర్ట్లు పైకి వెళ్ళాలి అంటే ఆ రిపోర్ట్ని ఇవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే. మరి ఆ రిపోర్ట్ ఆయన ఇవ్వాలి అంటే ఆయనకి నచ్చే పనులు, ఆయన మెచ్చే పనులు చేయాలి. అందుకని చెప్పే గడిచిన 5 ఏళ్లు కూడా ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్లా ఆడారు. ఏ రకంగా తలాడించమంటే గంగిరెద్దుల్లాగా అదే విధంగా తలాడించుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఊహించి ఉండరు, ఎందుకంటే ఆయన 30 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటా అని చెప్పి ప్రకటించుకున్నారు. కానీ ప్రజా నిర్ణయం మాత్రం వేరేగా ఉండింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అడిగాడు కాబట్టి ఒక్క ఛాన్స్కి ఆయన పరిమితం చేస్తూ, మరి నీ పాలనలో మేము పడ్డటువంటి ఇబ్బందులు, ఈ రోదనలు, ఈ ఆవేదనలు మాకు అక్కర్లేదు అని చెప్పి సుపరిపాలన ఇచ్చేటువంటి ప్రభుత్వం మాకు కావాలి, ప్రజా ప్రభుత్వం కావాలి అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుని 164 మంది గొప్ప మ్యాండేట్ తోటి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదే భయం పట్టుకుంది. ఏదైతే గనక యాన్యువల్ పర్ఫార్మెన్స్ అప్రైజల్ రిపోర్ట్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి ఆనాడు మరి తన హస్తగతం చేసుకున్నారు, తన చేతుల్లోకి ఆ పవర్స్ తీసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత మరి అదే విధానం కొనసాగుతూ ఉంది. ఈ రోజున ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ రిపోర్ట్ అది ఎంతో కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. అది తయారు చేసి ఉన్నతాధికారులకు పంపించాలి. పంపితేనే వీళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వాళ్ళకు వచ్చే ఇంక్రిమెంట్లో లేదంటే వాళ్ళకి జరిగేటువంటి మంచి అంటే వాళ్ళకి ప్రమోషన్లు రావటం ఇవన్నీ కూడా. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరే అధికారాలు ఉన్నాయి కాబట్టి మరి ఆయన ఆడమన్నట్లల్లా అధికారులు ఆడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి గతంలో పెట్టినటువంటి కేసులన్నీ కూడా ఈ రోజున అధికారులు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే ఆయన ఈ కేసులన్నింటినీ కూడా పక్కదారి పట్టించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా హైకోర్టు విచారణ జరపాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిటిషన్ వేయించారు. అయితే ఇక్కడ మరొక అంశం ఏమిటి అంటే, ఏదైతే గతంలో కేసులు పెట్టినటువంటి అధికారులు ఉన్నారో ఆ అధికారులందరిపైన కూడా ఇప్పుడు కేసులు నమోదయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే మరి ఆనాటి ప్రతిపక్ష నేత మరి ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు పెట్టారు. మరి ఆ కేసుల్లో ఉన్నటువంటి శాంటిటీ ఏమిటి అనేటువంటిది కూడా మరి కూటమి ప్రభుత్వంలో విచారణ జరుగుతూ ఉంది కదా. అందులో భాగంగానే తాజాగా చూస్తే పివి రమేష్ గారు ఏదైతే తాజాగా ఆయనకు సంబంధించినటువంటి ఒక అంశం కూడా బయటకు వచ్చింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పైన నమోదు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో మరి ఆ కేసు ఏ విధంగా నమోదు చేశారు, దానికోసం ఆనాటి సిఐడి అధికారులు ఏ రకంగా ఏదైతే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, సీనియర్ మాజీ ఐఏఎస్ అధికారి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని కూడా ఎంత కుట్రతోటి దాన్ని వక్రీకరించి పూర్తిగా దాన్ని తారుమారు చేసి ఒక రిపోర్టు సృష్టించి ఆ వాంగ్మూలం ద్వారా దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఎలాగ అక్రమంగా అరెస్టు చేశారు అనేటువంటిది కూడా తాజాగా కూటమి ప్రభుత్వం మరి చేస్తున్నటువంటి విచారణలో బయటకు వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి పైన స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏదైతే పెట్టారో ఆ కేసులో కూడా అసలు పివి రమేష్ గారి వాంగ్మూలమే ప్రధానమైనటువంటి ఆధారం అని చూపిస్తూ ఆయన పైన కేసు పెట్టారు. అందులో కూడా ఏమని పెట్టారు? నా మీద ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తెచ్చారు, ఆ స్కిల్ డెవలప్మెంట్కి డబ్బులు విడుదల చేయండి, నిధులన్నీ కూడా విడుదల చేయండి అంటూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆనాడు 2014 నుంచి 19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తెస్తేనే నేను ఆనాటి ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉంటూ నేను దానికి నిధులు విడుదల చేయడం జరిగింది అని చెప్పి పివి రమేష్ గారు ఆయన వాంగ్మూలం ఇచ్చినట్లుగా ఆ అంశాన్ని చూపిస్తూ న్యాయస్థానానికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి పైన కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. కానీ అయితే వాస్తవం ఏమిటి అంటే పివి రమేష్ గారు అసలు దీనిపైన ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏమిటి అంటే, ఏదైనా పథకానికి కావచ్చు లేదంటే ఏదైనా అంశానికి సంబంధించి బడ్జెట్ అనేటువంటిది, బడ్జెట్లో కేటాయింపులు అనేటువంటిది జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా అధికారులు యథావిధంగా చేసుకువెళ్తూ ఉంటారు. అయితే ఏదైనా పని సత్వరం కావాలి అంటే వెంటనే జరగాలి, దానికి నిధులు విడుదల కొంచెం తొందరగా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వాటిపైన సూచనలు చేస్తూ ఉంటారు. ఆ సూచనల మేరకు అధికారులు కూడా నడుచుకుంటూ ఉంటారు. ఇది రివాజ్గా వస్తూ ఉండేది అని పివి రమేష్ గారు చెప్తే దాన్ని కూడా పూర్తిగా కుట్రపూరితంగా దాన్ని తారుమారు చేసి చంద్రబాబు నాయుడు గారు పివి రమేష్ గారి పైన ఒత్తిడి తెచ్చారు, ఇచ్చేశారు, అచ్చేశారు అని చెప్పి ఒక రిపోర్ట్ తయారు చేసి, అది కూడా తప్పుడు రిపోర్ట్ని తయారు చేసి దాన్ని న్యాయస్థానం ముందు పెట్టి చంద్రబాబు నాయుడు గారి పైన అరెస్ట్ చేశారు. ఇదంతా కూడా ఎవరు చేశారు అంటే ఆనాటి సిఐడిలో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారులు. మరి వాళ్ళు ఎవరి ఆదేశాల మేరకు చేస్తారు? ఖచ్చితంగా సీఎంఓ అంటే ముఖ్యమంత్రి గారి కార్యాలయం. ఆ ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే ఈ అధికారులందరూ కూడా ఈ విధంగా వ్యవహరించారు. కాబట్టి ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఈ కూటమి ప్రభుత్వంలో విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆ అధికారులపైన కూడా కేసులు నమోదయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టారు, వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా, చట్టాలకు విరుద్ధంగా, వ్యతిరేకంగా పనిచేశారు అంటే వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లైనా, ఐపీఎస్ అధికారులైనా, ముఖ్యమంత్రి అయినా కూడా ఖచ్చితంగా వాళ్ళపైన కేసులు నమోదవుతాయి. వాళ్ళపైన ఖచ్చితంగా చట్టం అనేటువంటిది తమ పని తాను చేసుకువెళ్తుంది. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక యాన్యువల్ పర్ఫార్మెన్స్ అప్రైజల్స్ రిపోర్ట్ అనేటువంటి అధికారాన్ని చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి తాను చేతుల్లోకి తీసుకున్నాడో, ఇప్పుడు అదే కొనసాగింపుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మరి అధికారులు తీసుకునేటువంటి చర్యల్లో భాగంగా గతంలో కేసులు పెట్టినటువంటి అధికారులు మరి ఎవరైనా కూడా తప్పుడు కేసులు పెట్టినట్లయితే వాళ్ళపైన కేసులు నమోదవుతాయి. మరి వాళ్ళు ఎవరు ఆదేశాలతోటి కేసులు పెట్టారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనేటువంటిది వాళ్ళు బయట పెడితే ఖచ్చితంగా అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి ఒక ఉచ్చులా బిగుసుకోబోతా ఉంది. మరి ఇదే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని తాను తీసుకున్న గోతులో తానే పడే విధంగా పడబోతున్నాననేటువంటి ఒక భయంగా ఆయనకి పరిణమించింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.